ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఉదయకాలం శుభములండి. మరి ఈరోజు దేవుడు మనతో చేస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ప పదో వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి ఈ వాక్యాన్ని చూసుకున్నట్టయితే మనందరికీ చాలా సుపరిచితమైన వాక్యం అండి. పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన అంటే ప్రకృతి వైపరీత్యాన్ని బట్టి కొన్నిసార్లు పర్వతాలు కూడా కూలిపోతున్నాయి. మొన్న మనం చూసి ఉన్నాం వాయనాడు అట్లాంటి ప్రాంతాలల్లో మొత్తము అక్కడ ఉన్నటువంటి పర్వతాలన్నీ కూలిపోయినాయి. అట్లా ఒకవేళ కూలిపోవడం సహజమేమో, పర్వతాన్ని చూసినప్పుడు దాన్ని ఎంత తోసినా అది జరగదు కదండి. అలాంటిది కూడా ప్రకృతి యొక్క వైపరీత్యం వల్ల అదైనా కూలిపోతుందేమో. మెట్టలు తత్తరిల్లిన, మెట్టలు అనంటే మెట్ట ప్రదేశాలు, అంటే ఎత్తుగా ఉండేటువంటి ప్రదేశాలు ఒకవేళ అవి భూకంపంను బట్టి రకరకాలైనటువంటి పరిస్థితులను బట్టి అవి దూరం జరిగిపోతాయేమో. అలా అయినప్పటికీ కూడా నా నే నేను చూపించేటువంటి కృప నీ మీద ఏదైతే ఉందో ఆ కృప మాత్రము నిన్ను విడిచిపోదు అంటున్నాడు. అసలు కృప అంటే ఏంటి అని మనం ఆలోచించుకుంటే అర్హత లేని వారికి అర్హతను కల్పించడమే కృప. మనం అనర్హులము, కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ప్రేమకు పాత్రులుగా చేసిండు చూడండి, అది కృప. మరి అర్హత లేనటువంటి మన జీవితాల్లో ఆయన కృపను చూపించి ఆ కృప ఎట్లా ఉంచుతా అంటున్నాడు, శాశ్వతంగా ఉంచుతా అంటున్నాడు దేవుడు. నిన్ను అది విడిచి వెళ్ళిపోదు. కొన్ని సందర్భాలు ఎట్లుంటాయంటే దేవుడు నాకు ఇది చేస్తేనే నాకు ఇట్లా సహాయం చేస్తాడేమో, లేకపోతే ఇంకేదన్నా మొక్కుబడి చేసుకుంటేనే చేస్తాడేమో అని కొంతమంది ఆలోచన విధానం ఉంటుంది. నేను అర్హుడిని కాదు కదా, అర్హురాలిని కాదు కదా, నాకు ఇలాంటి విషయాలలో నాకు సహాయం అందుద్దా అంద అందదేమో అనుకుంటాం. కానీ కృప అంటే నేను చెప్పాను కదండి, అర్హత లేని వారికి అనుగ్రహించబడేది, అంటే అది చేయడానికి అర్హత కల్పించేది. కాబట్టి దేవుని కృప ఎలాంటిదంటే ఉచితమైనది, అపారమైనది, అది ఎంతో అద్భుతమైనటువంటి విషయం అది. ఆ కృపకి మనల్ని పాత్రలుగా చేసి నిన్ను విడిచిపెట్టిపోదు. అంటే ఇప్పుడు నువ్వు నీవు నేను అర్హులము కానప్పటికీ కూడా ఆయన కృపలో నిలబెట్టి దేవుడు మనకు ఎల్లప్పుడూ ఆయన తగ్ మనకు కావలసిన ప్రతి ఈవిని అనుగ్రహిస్తూ ఉన్నాడు అనమాట. శాశ్వతమైన కృపతో ఆయన ప్రేమిస్తూ అంటున్నాడు. అంతేకాదు, కింది వచనంలో కింది లైన్లో మనం చూసినట్టయితే అక్కడ అంటున్నాడు ఆయన, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడు యెహోవా. నిజంగా కదండి, కొన్నిసార్లు మనకెవరో పరిచయం లేనటువంటి వ్యక్తులు కూడా రోడ్ పైన వాళ్ళు కొంచెం ఆహారం లేక అట్లా భిక్షాటన చేస్తున్నప్పుడు, లేకపోతే వాళ్ళు ఒక దయనీయమైన పేదరికంలో ఉన్నప్పుడు మనుషులుగా మనము వాళ్ళ మీద జాలి పడతాం కదా. అలా దేవుడంట మన విషయంలో సమాధాన విషయంలో, అసమాధానం కాదు, సమాధాన విషయంలో ఆయనకు ఒక నిబంధన చేసిండంట మనకి. ఆ నిబంధన విషయంలో దేవుడు అంటున్నాడు, నీ అందు జాలిపడు యెహోవా, ఆయన కృప నిరంతరం నిలిచి ఉంటుంది, ఆ కృప నేను ఎప్పటికీ చూపిస్తా అని మాట్లాడుతున్నాడు. కొంత మంచి పనులు చేస్తేనే కృప చూపిస్తానని, మంచి చేయకపోతే కృపను చూపించను అని మాత్రం అనట్లేదు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన కృప చూపిస్తాడు. ఆయన కృపగల దేవుడు అని చెప్పి మనము ఒకవేళ ఆ విషయాన్ని చులకనగా తీసుకుంటే మాత్రం ఆయన ఊరుకోడు. మనము మా మానవ రీతిగా కొన్ని పొరపాట్లు చేస్తే ఆయన క్షమిస్తాడు, ఏ పొరపాటునైనా క్షమిస్తాడు, ఏ పాపాన్నైనా క్షమిస్తాడు. కానీ క్షమిస్తున్నాడు కదా దేవుడు అని చెప్పి మరలా మరలా పాపం చేస్తే దేవుని వాక్యంలో ఉంది తీక్షణమైన అగ్ని మన కోసం వెయిటింగ్ చేస్తుందంటండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఆయన కృప కోసం నువ్వు వెయిటింగ్ చేస్తున్నావేమో. దేవుడు ఈరోజు నువ్వు చేయబో ప్రతి పనుల్లో నీకు సమాధానం దయచేసి ఆయన కృపచేత నిన్ను నింపాలని కోరుకుంటున్నాడు. అంతేకాదు, నీ జీవిత కాలం అంతా కూడా ఆయన కృప నిన్ను విడిచిపోదని మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే నువ్వు ఆయన కృపను ఒక చులకనగా భావించుకుంటావో అది మాత్రము మనకి చాలా నష్టాన్ని తెస్తుంది. కాబట్టి ఒకవేళ మన లోపల అలాంటి వైఖరి ఉంటే తొలగించుకుందాం, ప్రభు కృప కొరకు కనిపెడదాం. ఆయన కృపను గురించి ధ్యానిస్తే ఎన్నో గంటలు చెప్పగలం మనం, ఎందుకంటే ఎంతో శా ఎంతో అద్భుతమైన అంశం అది. అందుకే ఒక ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో అంటాడు, ఆయన కృప చేత మనం అందరం కూడా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన కృప చేతనే దేవుడు మనల్నంట ఆయనతో కూడా నిలవబెట్టుకున్నాడు, ఆయనతో కూడా కూర్చోబెట్టుకున్నాడు. చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని ఆయన బ్రతికించి, ఆయన కృప చేత ఆయన జాలి చేత మనల్ని బ్రతికించి ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము అందరం కూడా రెండవ మరణమైనటువంటి ఆ యొక్క అగ్నికి లేదంటే ఆ నరకానికి అర్హులం. అయితే ఆ నరకం నుండి తప్పించుటకే యేసయ్య మనకు శాశ్వతమైన కృపను చూపించి మనల్ని ఈరోజు ఆ యొక్క పాపముల నుండి విడుదల కలిగించి మనల్ని స్థిరపరిచి ఆయనతో కూడా కూర్చొని పెట్టుకొని ఉన్నాడంట. కేవలం నువ్వు చేయాల్సింది ఏందో తెలుసా ప్రియమైన బిడ్డ?
కేవలం నీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టడమే. ఎవరైతే పాపంలో ఒప్పుకొని విడిచిపెడతాడో వాళ్ళు కనికరం పొందుతారంట. మరి అట్టి కనికరం చేత దేవుడు మనల్ని నింపి ఆయన శాశ్వతమైన కృపలో పర్వతంలో తొలగిన మెట్టలు తత్తరిల్లినా కూడా విడిచిపోనటువంటి కృప చేత మిమ్మల్ని ఆవరించి మిమ్మల్ని దీవించి శాశ్వత కాలం ఆయనతో ఉండులాగున ఆశీర్వదించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల దేవా, దయగలిగిన మా రక్షకుడా యేసయ్యానికి స్తోత్రం. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ సమయమును బట్టి నీకు స్తోత్రం. సమాధానకరమైనటువంటి నీ నిబంధన మా ఎడల తొలగిపోదని మాట్లాడి ఉంటున్నావు, నీకు స్తోత్రం. పర్వతంలో తొలగిన మెట్టలు తత్తరిల్లిన నీ శాశ్వతమైన కృపచేత నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు తండ్రి. కొన్నిసార్లు మాకు వచ్చేటువంటి పరిస్థితులు ప్రభా ఎంతో అయోమయానికి గురి చేస్తాయి. నా జీవితంలో కూడా ప్రభా అలాంటి సందర్భాలు ఏర్పడ్డప్పుడు ప్రభా నిజంగా ఈ వాక్యం నన్ను ఎంతో ధైర్యపరిచి ఉంటుంది ప్రభా, నీకు స్తోత్రం. ఈ సమయంలో మా వ్యూవర్స్ ఎవరైతే ఇది చూస్తున్నారో ప్రభా, ఆ బిడ్డలందరికీ కూడా సమాధానం కలుగును గాక, ఆ బిడ్డలందరికీ కూడా ధైర్యం కలుగును గాక. వారికి ఉన్న ఏ విధమైనటువంటి ట్రబుల్స్ అయినా సరే ప్రభా యేసునామంలో తొలగించండి. అనారోగ్యమైన ప్రభా, ఆర్థిక ఇబ్బంది అయినా ప్రభా, అయ్యా నా తండ్రి ఆర్థికమైన లేమి అయినా అది ఏదైనా సరే ప్రభా మీరు సహాయం చేయండి. కుటుంబాల్లో సమాధానము దయచేయండి. ఆయా కుటుంబాల్లో నెమ్మదిని సంతృప్తిని దయచేయండి ప్రభా. ఈ లోకపోకల్లో పడిపోకుండానట్టుగా ప్రభా ప్రతి బిడ్డకు నీ యొక్క శాశ్వతమైన కృపచేత, సమాధానకరమైన కృపచేత ప్రభా వాళ్ళని నింపుమని ప్రార్థిస్తున్నాను. అయ్యా మన్నా తండ్రి మేము నేర్చుకున్నాం దేవా, ఈరోజు నాయన నా తండ్రి నీ కృపచేతనే మమ్మల్ని బ్రతికించావని, క్రీస్తుతో కూడా మమ్మల్ని కూర్చోబెట్టావని మేము విని ఉంటుండగా ప్రభా తండ్రి మాకిచ్చి నీ రక్షణను బట్టి నీ నామాన్ని కీర్తిస్తూ ఘనపరుస్తూ ఎల్లప్పుడూ మా రక్షణను మేము భద్రంగా కాపాడుకుంటకై నీ దయ చూపమని మా వ్యూవర్స్ అందరినీ నీకు అప్పచెప్తూ ఈ కొద్ది ప్రార్థన నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.